ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా జిల్లాల్లో చేపట్టిన ఉపాధి పథకాలు విజయవంతంగా అమలయ్యేలా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు జిల్లా మహిళ సమైక్య నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సంబరాలు ప్రత్యేక జిల్లా సమైక్య సమావేశానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు జిల్లాలో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా చేపట్టిన ఇందిరా మహిళ క్యాంటీన్లు పెట్రోల్ పంపు స్వయం ఉపాధి పథకాలు విజయవంతం అయ్యేలా చూడాల్సిన బాధ్యత జిల్లా మహిళా సమైక్యపై గ్రామీణ అభివృద్ధి సంస్థ అధికారులపై ఉందని కలెక్టర్ తెలిపారు ఇందుకు మహిళా సమైక్య సభ్యులు కృషి చేయాలన్నారు మహిళ సంఘాలు మంచి లాభాలు వచ్చే వ్యాపారాలు నిర్వహించి అభివృద్ధి చెందాలన్నారు కొత్త ఆలోచనలతో మహిళలు ముందుకు వెళ్లాలన్నారు ఈ కార్యక్రమంలో ఆ డిఆర్డీఓ జ్యోతి జిల్లా సమైక్య ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఏపీఎంలు

వాటర్ లెవెల్ దాని తర్వాత మీరు ఫిక్కోవాలి అలానే మనకి ఈ వచ్చే ట్వెల్త్ నుంచి పదహారు తారీఖు పది నుంచి పదహారు తారీఖులో కాన్స్టిట్యూన్సీ లెవెల్లో జరిగే మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు వడ్డీ లేని ఉన్నాడు ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ చెక్కులు పంపిణీ అలానే ప్రమాద బీమా అవ్వచ్చు మిగతా అన్ని కూడా మీకు రావాల్సిన లోన్ అమౌంట్స్ అవ్వచ్చు ఆర్ గ్రాంట్స్ అమౌంట్స్ అవ్వచ్చు ఇవన్నీ కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ అనేది దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మీరు మండల్ లెవెల్ నుంచి మహిళలందరినీ మొబిలైజ్ చేసుకునేందుకు అలానే ఏబిఎన్స్ అందరూ కూడా మీరు ఆర్గనైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ మీటింగ్స్ సక్సెస్ఫుల్ గా జరగాలి మీరు రెగ్యులర్ గా మంత్లీ ఎట్లా పెట్టుకుంటారు కానీ ఈ స్పెషల్ మీటింగ్ లో మీ టార్గెట్ అనేది ఈ వచ్చే సంవత్సరంలో గత సంవత్సరం కంటే ఇంకా మంచిగా ఎట్లా ముందుకెళ్ళాలి అనేది మీరు డిస్కస్ చేసుకోవాలి ఇప్పుడు గత సంవత్సరంలో ఏవైతే యాక్టివిటీస్ టేకప్ చేశారో వాటిలో ఏవి సక్సెస్ఫుల్ గా మీకు పనికొచ్చాయి ఏవి మీకు అంత సక్సెస్ కాలేదు అవి మంచిగా ఇంకా చేసుకోవాలి అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకొని డిస్కస్ చేసి ఇంకొకరు ప్యాకేజింగ్ కానీ బ్రాండింగ్ కానీ దానివల్ల మనకి మంచి లాభాలు వచ్చాయో మీరు డిస్కస్ చేసుకొని వచ్చే సంవత్సరంలో మీరు ఏవైతే యాక్టివిటీస్ ప్లాన్ చేసుకుంటున్నారో వాటన్నిటికీ ఇప్పుడే మీరు ఒక ప్రణాళిక రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు సేమ్ థింగ్ మీరు మండల్ లెవెల్లో కూడా మీకు ఈసారి ఎంత స్త్రీ అవ్వచ్చు బ్యాంక్ లింకేజ్ అవ్వచ్చు ఎంత లోన్ వస్తుంది దాన్ని మీరు సొంత ఖర్చులు అనేది ఎప్పుడు ఉంటాయి అవి కాకుండా ఒక ఎంటర్ప్రైజ్ లాగా పెట్టుకోవడానికి ఉన్న ఎంటర్ప్రైజ్ ని ఇంకా మంచిగా స్ట్రెండెజ్ చేసుకోవడానికి ఎట్లా వాడుకోవచ్చు అనేది ఈ మీటింగ్స్ మీరు డిస్కస్ చేసుకోవాల్సింది అనేది మీకు తెలియజేస్తున్నాను రెండు మూడు అంశాలు ఇంద్రా మహిళా శక్తి కింద ఏవైతే ఎంటర్ప్రైజెస్ మీరు ఇంతకు ముందు టేకప్ చేశారో ఆ ఎంటర్ప్రైజెస్ అన్ని కూడా సక్సెస్ఫుల్ గా నడిపే బాధ్యత మన ఏఎంస్ మీద ప్లస్ జిల్లా సమఖ్య మండల సమాఖ్య ఓబీ మెంబర్స్ మీద అందరి మీద ఉంది ఎవరో ఒక మెంబర్ మీ తరఫు నుంచి లోన్ తీసుకుని ఒక ఎంటర్ప్రైజ్ పెట్టుకున్నారు అంటే ఆ ఎంటర్ప్రైజ్ మన అందరి బాధ్యత అది సక్సెస్ఫుల్ గా నడిపించే బాధ్యత అందరికీ ఉంది అనేది మీరు భావించి వాళ్ళకి సలహాలు సూచనలు ఏమైనా కావాల్సి వస్తే వాళ్ళకి అందిస్తూ సపోర్ట్ చేసుకుంటూ మీరు పెట్టుకున్న అన్ని ఎంటర్ప్రైజెస్ ఇంట్రా మైళా శక్తి కింద అన్ని కూడా గా రన్ అవ్వడానికి అందరూ కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను అలానే ఈసారి కొత్త ఎంటర్ప్రైజెస్ మీకు ఐడియా ఏమైనా ఉంటే ఇందాక మిల్లెట్ మిల్లు అలానే ఆయిల్ మిల్ ఇలాంటివి పెడతామన్నారు డెఫినెట్గా సపోర్ట్ చేస్తాము ఇంకా అట్లాంటివి ఏమైనా ఐడియాస్ ఉన్నా తో డిస్కస్ చేసి మీరు ముందుకు వస్తే ఎక్కడైనా బ్యాంకర్స్తో మాట్లాడేది కానీ మీ డిటిఆర్ ప్రపోజల్స్ చేయడానికి కానీ ఫర్దర్ మార్కెటింగ్ బ్రాండింగ్లో మీకు ఏమైనా సాయం కావాలంటే వేరే తో టైప్ చేయించి ఇంకా మంచిగా అది సక్సెస్ఫుల్గా నడిచేందుకు మీకు ప్లాన్స్ అనేవి కూడా మేము అసెస్ట్ చేస్తాము సో మీరు డిస్కస్ చేసుకుని మళ్ళీ ఏమైనా ఐడియాస్ ఉంటే మన ఏపీఎంస్కి మళ్ళీ నీబిఎం గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను రెండోది ఈసారి మనకి ఉల్లాస్ అండ్ టాస్లో చాలా మంది మన జిల్లాలో ఇప్పటికీ కూడా ఒక ముప్పై శాతం కంటే ఎక్కువ మంది ఇలిటరేట్ కింద మనకి రికార్డులో ఉన్నారు ఇప్పుడు అందరికీ కూడా స్మార్ట్ ఫోన్లు బాగా వాడుతున్నారు అందరూ ఫార్మల్ గా చదువు నేర్చుకోకపోయినా కానీ అందరూ కూడా బాగానే వాడుతున్నారు కానీ ఈ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటే టెన్త్ పాస్ అయ్యి ట్వెల్త్ పాస్ అయ్యి సర్టిఫికెట్ అనేది ఒకటి ఉంటే ఫ్యూచర్ లో మీరు బిజినెస్ పెట్టాలన్నా లోన్స్ తీసుకోవాలన్నా ఇట్లాంటి వాటికి ఉపయోగపడతారు కాబట్టి ఇప్పుడు ఇందాకే మేము ప్రాస్పెక్టెస్ కూడా రిలీజ్ చేసామంటే అడ్మిషన్స్ తీసుకోవడం స్టార్ట్ అయింది సో అందరు కూడా ఐడెంటిఫై చేసుకొని ఏపీఎంస్ కూడా మీరు సరే ఈ మీటింగ్స్లో చెప్పుకోండి ఎవరైతే ఇంకా ఓపెన్ స్కూల్ నుంచి ఎగ్జామ్స్ పాస్ అయ్యి ముందుకు వాళ్ళందరి నుంచి అప్లికేషన్స్ మీరు పెట్టి అండ్ డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మనకి మాక్సిమం మెంబర్స్ ఎవరు కూడా మన గ్రూప్లో వాళ్ళు టెన్త్ పాస్ కాకుండా ఉండకుండా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోండి అందరినీ కూడా టెన్త్ పాస్ అయ్యేలాగా అలానే ట్వెల్త్ పాస్ అయ్యేలాగా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను